రాష్ట్రంలో OTP దొంగలు తిరుగుతున్నారు. ప్రజలు తస్మత్ జాగ్రత్తగా ఉండాలని రాష్ట్ర పౌర సరఫరాల మరియు వినియోగదారుల శాఖ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు తెలిపారు. మంగళవారం తణుకు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసులో మంత్రి పత్రికా సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు అడిగే హక్కు అన్ని పార్టీలకు ఉంటుంది. కానీ మన రాష్ట్రంలో మాత్రం టీడీపీ పార్టీ ఓటుకు బదులుగా OTP అడుగుతున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. మన OTP చెప్పడం వల్ల మన యొక్క విలువైన వివరాలు తెలుసుకొని మన ఓట్లు గల్లంతు మరియు మన అకౌంట్లోకి చొరబడి మన డేటాను కూడా చోరీ చేస్తారు. ఓట్లు ముసుగులో ఓటీపీలు అడగటం ఇది దొంగతనానికి నిదర్శనమని మంత్రి విమర్శించారు. ఇది ముమ్మాటికి సైబర్ క్రైమ్ నేరం కింద వస్తుందన్నారు. ఓటీపీల ద్వారా సమాచారాన్ని దొంగిలిస్తే కఠినంగా శిక్షిస్తామన్నారు. రాష్ట్ర ప్రజలందరికీ విన్నపం, మీ ఇళ్లకు వచ్చి ఓటీపీలు అడిగితే పోలీసులకు కంప్లైంట్ చేయండి అని మంత్రి తెలిపారు. ప్రజాక్షేత్రంలో గెలవలేక ఇటువంటి నీచమైన పనులకు టీడీపీ దిగజారిందన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజల మనస్సును గెలుచుకుని విజేయుడు అయ్యాడని మంత్రి తెలిపారు.
ప్రజాస్వామ్య దేశం, ఈ ప్రజాస్వామ్య దేశంలో ఓటు అడిగే హక్కు ఎవరికైనా ఉంది. ఏ రకంగా అడగాలో ఆ రకంగా అడుగుతారు. కొన్ని పరిమితులు ఉన్నాయి. ఆ పరిమితులు లోబడి ఎవరైనా ప్రచారం చేసుకోవచ్చు. ఎన్ని రకాల పత్రికలైనా ముద్రించి పంచుకోవచ్చు, ఎంత వాగ్దాటిగా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరిది కూడా మేము గొప్పగా చేస్తాం, మేము అందరికన్నా బాగా చేస్తాం, మేము ఇది చేస్తాం అది చేస్తాం ఎన్నో చెప్పుకోవచ్చు, తప్పలేదు. కానీ కొంతమంది ఈ ఓట్లు అడిగే ముసుగులో ఓటీపీలు అడుగుతున్నారు. ఇది చట్టరీత్యా నేరం, సైబర్ క్రైమ్ ఇది. ఎంచేతంటే ఒక ప్రజాస్వామ్యంలో అతని ఓటీపీలు అడిగేది ఒక కేంద్ర గవర్నమెంట్కి సంబంధించిన ఎంప్లాయీస్, ఒక రాష్ట్రానికి సంబంధించిన ఎంప్లాయీస్ తప్పితే OTP అడిగే హక్కు ఎవరికీ లేదు. ఈ OTP మీద పెద్ద చర్యలు తీసుకుంటారు. ఇది సైబర్ క్రైము. ఇక్కడ మన నియోజకవర్గం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి చోరీ, OTP చోరీ దొంగలు చాలామంది ఉన్నారు. ఇందులో నిన్ననే ఆ రాధాకృష్ణని బీజేపీలో ఉన్న అతను ఇవాళ తెలుగుదేశంలోకి వచ్చాడు. అతనే డైరెక్ట్గా వెళ్ళి ఓటీపీలు అడుగుతున్నారు. వాళ్ళు OTP చెప్తున్నారు కాబట్టి మేము తీసుకుంటున్నాం. OTP ఎవరు చెప్తారు? మీరు అడగకపోతే ఓటీపీలు అడిగే హక్కు ఎవరికీ లేదు, మాకు కూడా లేదు. అటువంటి కార్యక్రమాన్ని ఎవరు చేసినా ఇది చట్టానికి కట్టుబడి ఉండాలి. చట్టం అరెస్టులు కూడా చేస్తారు. ఆల్రెడీ కేసులు పెట్టారు. ఈ తెలుగుదేశం వాళ్ళు ఈ దుర్మార్గానికి పాల్పడుతున్నారు. ఇలాంటి దుర్మార్గాన్ని ఎవరు ఉంచరు. మీరు ప్రచారం చేసుకోండి, మీరు ఇష్టం అడగండి, మీరు బంగారం పెడతారని చెప్పండి, మేము మీ ఇల్లునే బంగారం చేసేస్తామని చెప్పండి, మీకు ఎన్ని రకాలైన వాగ్దానాలు చేసుకోండి, ఎన్ని రకాల పత్రికలైనా పంచుకోండి, ఎంత ప్రసార సామాగ్రి అయినా పంచుకోండి, ఈ హక్కు అందరికీ ఉన్నది, ఎవరు కాదనరు. కానీ ఆ ప్రజాస్వామ్య విరుద్ధంగా ఓటీపీలు అడిగితే మాత్రం ఇది పెద్ద చర్య, ఇది సైబర్ క్రైము, ఇది ఓటీపీలు కూడా ప్రజలు కూడా చెప్పకూడదు, మీ డేటా చోరీ అవుతుంది, మీ డబ్బులు కూడా కాజేసే ప్రమాదం ఉంది. ఇవాళ చాలామంది నేను ఆ డిపార్ట్మెంట్ నాది, civil supply and legal and metrology and ఎన్ని కార్యక్రమాలకు పెద్ద ఎత్తున వినియోగదారుల సంఘం మొన్ననే పెద్ద మీటింగ్ జరిగింది. భారతదేశంలో వినియోగదారుల